పది ఎకరాలు మాగాని ఉంది దున్నడం అబ్బాయి ఎందుకు కష్టపడుతున్నారండి పది ట్రాక్టర్లు ఉన్నాయి ఇంకా యాపీసు తోలడం వచ్చా తోలవలసిన కర్మ మాత్రం ఏమిటండి పది మంది డ్రైవర్లు ఉన్నారు పోతే ఎవరు నువ్వు కాదులే డ్రైవర్లు ఐసి నువ్వు ప్రొసీడ్ అయిపోవాయా ఆవులైతేనే గేదెలు అయితేనే పాలు ఇచ్చే ఓ అర్థం పదహారు ఉంటాయి సరే యాపీసు పాలు పెతకడం వచ్చా పెతకవలసిన కర్మ అతగేం పట్టిందండి జవా చెట్టు లాంటి పాలేర్లు ఉన్నారు సరే ఇంకా యాపీసు వేరే పని చేయాల్సిన కర్మ నాకేంటి పోషించవలసిన కర్మ దానికి అబ్బాయి గారికి లోటు ఏమిటండి ఎడా డబ్బు రేపది పోతే ఎందుకు పోతుంది డబ్బు గనక సపోజ్ ఫర్ సపోజ్ రేపు హైకోర్టుకి వెళ్ళాడే అనుకో అక్కడ కేసు ఫెయిల్యూర్ అయిపోతే దొండపాడులో బెండకాయ ముక్క కూడా మిగలదు అప్పుడు మా అమ్మాయి ఏం చేయాలా రైల్ స్టేషన్ లో తెల్లగచ్చు మీద నల్ల నల్లతొప్పటి పరుచుకుని ఎల్లగాదలే పడుకోవాలా ఇలాంటి అధవ సంబంధాలు ఎప్పుడు తీసుకురాకు తాత ముత్తాతల నాడు ప్రాపర్టీలు చూపించి పోజులు కొట్టే ఈ కాదు నాకు కావాల్సింది రెక్కల కష్టంతో ముక్కొద్దురు మా అమ్మాయికి వాడు కావాలా పేదవాడు పేదోడైనా నాకు పర్లేదు